జరగకుండా మాత్రం మిమ్మల్ని క్షమించము. అందుకే ఇవాళ ఇవాళ చెప్తున్నారు బీసీ రిజర్వేషన్ చెప్తున్నారు. ఇవాళ నేను అంటున్నా బీసీ కామారెడ్డిలో వీళ్ళు ప్రకటించింది బీసీ డిక్లరేషన్. ఇవాళ జరుగుతున్నది ఏంది? బీసీలకు ఐదు శాతం మాత్రమే ఇచ్చారు, ముస్లింలకు పది శాతం ఇచ్చారు. బీసీలకు ఐదు శాతం ఇచ్చారు, అది కూడా ఐదు శాతం కాదన్న, అంతకుముందే ముప్పై నాలుగు శాతం ఉండే స్థానిక ఎన్నికల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం ఉంటే ముప్పై రెండు శాతం చేసారు. ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు శాతం తగ్గించారు. సరే, వాళ్ళు చెప్పేదాని ప్రకారము బీసీలకు ఇచ్చింది ఐదు పర్సెంట్, ముస్లింలకు ఇచ్చింది పది పది పర్సెంట్. దీన్ని ముస్లిం డిక్లరేషన్ అంటారా, బీసీ డిక్లరేషన్ అంటారా చెప్పండి నాకు. ఐదు శాతం బీసీలకు ఇచ్చి పది శాతం ముస్లింలకు ఇస్తే దీన్ని పక్క ముస్లిం డిక్లరేషన్ అంటారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని హిందువులను బీసీలను దగా చేసింది, మోసం చేసింది. మీరు ఇప్పుడు ఇచ్చేది ముస్లిం డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ కాదు మీరు అమలు చేసేది. మీరు కామారెడ్డిలో ఆ రోజే మేము ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కేవలం హిందువులైన బీసీలకు ఐదు శాతం ఇస్తారంటే ఒక్క సీట్ రాకపోతుండే మీకు, ఒక్కరికి గెలవబోతుండే మీరు. మీరు అమలు చేసేది ముస్లిం డిక్లరేషను. బీసీల బూచి పేరుతో ఇలా ముస్లింలకు న్యాయం చేస్తారు, ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు, బీసీలకు అన్యాయం చేస్తారు. సిగ్గు లేకుండా కొన్ని బీసీ సంఘాలు వాళ్ళు ఏ ప్రభుత్వం ఉంటే ప్రభుత్వం కొమ్ము కాస్తారు, ఏ ప్రభుత్వం ఉంటే సిగ్గుండాలి వాళ్ళకి కొంచెం అన్నా. బీసీలకు అన్యాయం జరుగుతుంది ఆలోచించండి. మీ గుండె మీద చేసుకొని దీన్ని ముస్లిం డిక్లరేషన్ అంటారా, దీన్ని బీసీ డిక్లరేషన్ అంటారా? ఇచ్చేది ఐదు శాతం, ఇరవై ఏడు శాతం ఆల్రెడీ ఉండను ఉండే, పది శాతం పోతే ముప్పై రెండు శాతం, ముప్పై శాతం ఇరవై శాతం ఉంది, ఇప్పుడు వచ్చేంత ఐదు శాతం. ఐదు శాతం బీసీలకు ఇచ్చి దీన్ని బీసీ డిక్లరేషన్ అంటారా మీరు? మేము బీసీలు ఉద్ధరిస్తాం, మేము బీసీలను చేస్తామంటున్నారు. ఏం చేసింది అలా ఐదు శాతం ఇచ్చి బిచ్చమేస్తున్నారు మాకేమన్నా? కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అంటారు, మీరు ముస్లిం డిక్లరేషన్ అమలు చేస్తారు ఇక్కడ. దీన్ని ఏం చేసే ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు మెజార్టీ అయిన హిందువులను మైనార్టీగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వంద శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చి, వంద శాతం ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళ హిందువులను, మెజార్టీ అయిన హిందువులను మైనార్టీగా చూపెట్టడానికి కుట్రలో భాగమే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఇది ఎక్కడ పరిస్థితి ఇవాళ? మేము మొదటి నుంచి మా లైన్ క్లియర్, మేము బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి అమలు చేస్తున్నాం దేశంలో. నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటే గుజరాత్లో చేస్తలేరా, మహారాష్ట్ర, నువ్వు తెలంగాణ ఏడిపోయాడు ఫస్ట్, తెలంగాణ ఏడిపోయాడు ఫస్ట్.
నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాను, నలభై రెండు శాతం పూర్తి రిజర్వేషన్ బీసీలకి అయ్యి మేము మద్దతు తెలుపుతాం. కానీ బీసీలకు ఐదు శాతం ఇచ్చి మీరు ముస్లిం డిక్లరేషన్ అమలు చేస్తా అంటే ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం. ఇక్కడ అడ్డుకోకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నడకపోతుంది. వాళ్ళ ఇదే డిక్లరేషన్ ఇవాళ దేశవ్యాప్తంగా అమలు చేస్తారట వీళ్ళు. అంటే ఏంది? దేశవ్యాప్తంగా ఉన్న హిందువులను మైనార్టీలు చేస్తారు, ఓటు బ్యాంక్ కోసం ఒక వర్గాన్ని కొమ్ము కాస్తారు వాళ్ళు. ఇదేనా మీరు చేసేది? బీసీలు అంత అమాయకులు గారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ హిందూ సమాజం బీసీలు పక్కా గుణపాఠం చెప్తారు. మీకు మీరు రాసి పెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ. మీరు ఏదో కొంతమంది లీడర్లు టీవీలలో బ్రేకింగ్లు వస్తాయి, వాళ్ళు మాట్లాడింది వాయిస్ కంపల్సరీ టీవీలలో పేపర్లు వస్తుంది, అదే ప్రజలు నమ్ముతారు అనుకుంటే మూర్ఖత్వం. గ్రౌండ్లో ఉన్న రిపోర్ట్ తెలుసుకోండి. బీసీలు అందరూ అంటున్నారు మాకు కేవలం ఐదు శాతం ఇస్తున్నారు, ముస్లింలను బీసీలు కలిపితే మేము ఒప్పుకోము అనేది వాస్తవం. అది రాహుల్ గాంధీ గారు అంటున్నారు హిందూ ఇది దేశవ్యాప్తంగా యాభై శాతం ఉన్న రిజర్వేషన్ కోటలను గేట్లను తొలగించాట రిజర్వేషన్ అమలు చేస్తారు. అంటే హిందూ ధర్మాన్ని అంటే హిందూ సమాజాన్ని దాని సంగతి చూస్తానండి. నిన్న ఏదో పేపర్ చూసి నిన్న మీ తాతతో కాలే, మీ నాయనమ్మతో కాలే, మీ నాయనతో కాలే, నీతో అవుతుందా? హిందూ ధర్మాన్ని హేళన చేస్తే, చీల్చే ప్రయత్నం చేస్తే ఈ దేశంలో ఏమవుతుందో అడుగుదామంటే మీ నాయన లేడా, తెలుసుకుందామంటే మీ నాన్నమ్మ లేదా, విందామంటే మీ తాత లేడా? వాళ్ళతో కాదు, నీతో నీతో అవుతుంది. ఏమవుతుంది నీతోని?
శాసనసభలో, శాసన మండలిలో మీరు దానికి ఒప్పుకున్నారు, కానీ ఇప్పుడు యూటర్న్ తీసుకుంటున్నారని చెప్పేసి.
ఎవరు ఒప్పుకోలే, ఎవరు ఒప్పుకుంటారన్నా? మా మొదటి నుంచి లైన్ ఇదే. గతంలో రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారన్న ఇచ్చిరన్న, ముస్లిం బీసీ కలిపిరు. ఇలా ఫైట్ చేసింది ఎవరు? మేమే ఫైట్ చేసిన, లాడీ దెబ్బలు తిన్నాం మేము ఆ రోజు. కేసులైనా మా మీద. ఈ కొంతమంది దరిద్ర బీసీ కొన్ని సంఘాలు ఉంటాయి, వాళ్ళు కొమ్ము కాసారు. ఇలా ఎవరికి అన్యాయం జరిగింది? జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అన్యాయం ఎవరికి జరిగింది? ఏడవైన బీసీ సంఘాలు, మరి ఏడవైన బీసీ సంఘాలు బీసీలకు అన్యాయం జరిగితే ఒక నచ్చాడు, ఒక నచ్చేమంటాడు.
ముందు
ఆ బీసీలకు అమలు చేస్తుంటే బీజేపీ బీసీలకి నలభై శాతం ఇవ్వాలి మేమంటున్నాం, మీరు ఇద్దరు బీసీ సంఘాలు అంటున్నాయి కొన్ని సంఘాలు.
ముందు రాష్ట్ర అధ్యక్షుడిని బీసీ మార్చి తర్వాత మారుతా ఉండే.
డాక్టర్ లక్ష్మణ్ బీసీ లక్ష్మణ్ గారు, అంతకుముందున్న దత్తాత్రేయ గారు కూడా బీసీ గారే, బీసీఏ. అంతకుముందున్న చలపతి గారు కూడా చలపతి గారు కూడా బీసీఏ. మొన్నటిదాకున్న బండి సంజయ్ కూడా బీసీఏ. ఇలా మీ ప్రభుత్వం మీ పార్టీలో ఎంతమంది బీసీలు ఉన్నారు, మా పార్టీలో ఎంతమంది బీసీలు ఉన్నారు? గతంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వంలో ఎంతమంది బీసీలు ఉన్నారు మంత్రులు? వాళ్ళు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఇరవై ఏడు మంది ఎంపీలు, బీసీ ఎంపీలు మంత్రులు, పన్నెండు మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలు మంత్రులు, ఎనిమిది మంది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలు మంత్రులు. మా దేశ ప్రధాని బీసీ.
కానీ వాళ్ళు ఏమంటారంటే కన్వర్టెడ్ బీసీ మోడీ అంటారు.
ఆ బీసీని మోడీ కులాన్ని బీసీగా మార్చింది ఎవరు, గుర్తించింది ఎవరు? నలభై ఐదు సంవత్సరాల క్రితము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కదా. మరి మోడీ గారు కన్వర్ట్ అంటే రాహుల్ గాంధీ గారు వాళ్ళ తాత ఏ జాతే? పార్సీ జాతికి సంబంధించిన ఫిరోజ్ ఖాన్ గాంధీ మనవడు. వాళ్ళ తల్లి ఏ జాతి? ఇటలీకి చెందిన క్రైస్తవురాలు. మరి రాహుల్ గాంధీ గారు కన్వర్ట్ క్రిస్టియనా, కన్వర్ట్ ముస్లిమా, కన్వర్టెడ్ ముస్లిమా, కన్వర్టెడ్ హిందువా చెప్పాలి. మోడీ గారు పక్కా హిందూ. మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని బీసీలు గుర్తించింది, వాళ్ళ కులాన్ని బీసీలో వచ్చింది, పక్కా బీసీ. నేను క్లారిటీ ఇచ్చిన. మరి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు కన్వర్టెడ్ క్రిస్టియనా, కన్వర్టెడ్ ముస్లిమా, లేకపోతే హిందువా చెప్పండి చెప్పండి. ఏ జాతికి చెందిన వ్యక్తి?
తెలంగాణ అనేది భారతదేశానికి మోడల్ అని కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కులగణన విషయంలో బీసీ.
ఇప్పుడు మాటలు అదే వస్తుంది, ఇప్పుడు దేశవ్యాప్తంగా అదే చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడనే ఇక్కడనే అడ్డుకోకుంటే ఇక్కడనే అడ్డుకోకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నాడదామని చూస్తున్నారు కాబట్టి ఇక్కడనే భారతీయ జనతా పార్టీ పక్క అడ్డుకుంటాము, అడ్డుకొని తీరుతాం మేము.
సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు సార్? కవితా రెడ్డి చేస్తే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేస్తామని చెప్పి.
ఇది అన్న గతంలో నేను కూడా అన్నా, నేను చెప్తే చాలామంది పట్టించుకోలే. తర్వాత వాళ్ళ చెల్లె అయిపోయింది, చెల్లె అయితే నాకన్నా చెల్లె చెల్లె అయిపోయింది. చెల్లె అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు సీఎం రమేష్ గారు చెప్పారు ఇవాళ బీఆర్ఎస్కు వాళ్ళ పార్టీని నడుపుకునేటువంటి సత్తా లేదు, పార్టీని నడుపుకోలేని స్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినారు. ఇలా మేం చెప్పు కాదు, నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ బహిరంగ సభలో క్లియర్గా చెప్పాడు. సీఎం రమేష్ గారు చెప్పింది వాస్తవము. అసలు ఇంకో విషయం చెప్తా మీకు, ఇవాళ కేసీఆర్ కొడుకు కేసీఆర్ టికెట్ ఇవ్వలే ఫస్ట్ రోజు, ఫస్ట్ టైం కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారు టికెట్ ఇవ్వలే. అక్కడ సుధాకర్ గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారిని కలిసి, నాకు మొన్న పా పార్లమెంట్లో కలిసినప్పుడు ఇప్పుడు సీఎం రమేష్ గారు సీఎం రమేష్ గారు చెప్తే సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ కలిసారు. అరే కేటీఆర్ పోటీ చేస్తాడంటే వద్దే వద్దు, అరే గెలవడు అని చెప్పి అన్నారు. అరే కేకే మహేందర్ రెడ్డి గారు గెలుస్తారు, ఈయన గెలవడు అన్నారు. గెలవడు అన్న ఏం చేశారు, సీఎం రమేష్ గారు ఎట్లా ఒప్పించారు, కేసీఆర్ గారు ఒప్పించి సుధాకర్ గారు డ్రాప్ చేయించారు.
అప్పుడు పరిస్థితి ఏంది? కేసీఆర్ పరిస్థితి, కేసీఆర్ కొడుకు పరిస్థితి ముడతల షర్టు, రబ్బర్ చెప్పులు, ఆ ఫోటో చూసినా అయితే అది. అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారే ఈ కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారు చేసిన ఆర్థిక సాయంతోనే నువ్వు ఎమ్మెల్యే అయినవు ఇవాళ. ఇది ఫ్యాక్ట్. ఇది నువ్వు బీఆర్ఎస్ను నడుపుకోలేని స్థితిలో నువ్వు బీజేపీలో విలీనం చేద్దాం అనుకున్నావు. నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ సభ వేదికగా క్లారిటీ ఇచ్చిండు. కేసీఆర్ గారు నాకు వచ్చిండు, నాకు ఆరోగ్యం బాగలేదు, నా కొడుకును ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పన్నాడు. నేను క్లియర్గా మాది వారసత్వ రాజకీయాలకు మేము వ్యతిరేకం, మేము ఎట్టి బస్సులో దాన్ని సహించము, మేము సపోర్ట్ చేయమని చెప్పి నరేంద్ర మోడీ గారు క్లారిటీగా చెప్పిండు. ఆ రోజు చెప్పిండు, బహిరంగ సభ వేదికగా చెప్పిండు. మేము మొదటి సీఎం రమేష్ వాడికి అదే చెప్పారు, ఎందుకంటే వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం, మేము అవినీతికి వ్యతిరేకం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏంది? ఎవరి పార్టీ బీఆర్ఎస్? బిడ్డ, కొడుకు, అల్లుడు, ఇంకా సరగుడు కొడుకు, తండ్రి, వీళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎట్లా ఒప్పుకుంటాం మేము? దేశంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వారసత్వ రాజకీయాల వ్యతిరేకంగా మేము ఫైట్ చేస్తున్నాం మేము. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ పూర్తిగా అవినీతి కూరుకుపోయింది వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ. మరి సీఎం రమేష్ గారు మాట్లాడిన దానికి ఇలా కేసీఆర్ కొడుకు సమాధానం చెప్పాలి. ఏదో మీడియా ఉంది కదా అని చెప్పి అది ఏం భాష, నేను ఎంత బాధ అనిపించింది అంటే ఎవరి చలో చర్చకు సిద్ధమా, చర్చా వేదిక నేను ఏర్పాటు చేస్తాను.
ఆయన పసలేని ఆరోపణలు అంటున్నాడు కేటీఆర్ చెప్తున్నాడు.
మీరు కరీంనగర్, హైదరాబాద్ చలో డే టు టైం కేసీఆర్ కొడుకుని డిసైడ్ చేయమను, సీఎం రమేష్ గారిని రమ్మంట, నేను ఇన్వైట్ చేస్తా, నువ్వు వస్తావా?
సీఎం రమేష్ని తీసుకొని రేవంత్ రెడ్డిని రమ్మని నా సవాల్ ఇసిరిండు.
రేవంత్ రెడ్డి గారికి సంబంధం తప్పించుకునే మాటలు చెప్పకు, మళ్ళా నువ్వు తప్పించుకునే మాటలు ఏదో అందరు ఇంటర్వ్యూ అని చెప్పకు నువ్వు. సీఎం రమేష్ గారు.